ఇంక స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
It's laughing time.
Correct మావా, కొడితే దాని పెట్టినే కొట్టాలి.
ఏ మానుభావుడు పెట్టాడు.
అరే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి.
ఏమైందంటే ఎగ్జామ్ కి స్లిప్పులు పెట్టుకోమైనా ఆడి పోయినాక నా రైటింగ్ నాకే అర్థం కాలే.
బలవంతంగా రావడం చాలా కష్టం రా బాబు, బెగిలి దిగిపోయి.
ఇక నుంచి పని మనది, ఫలితం మనది, పెత్తనం మనది.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
పార్ట్లు పార్ట్లుగా చూస్తే ఇది కూడా బానే ఉంది.
నీ కక్కుతుల నా కమండలో.
బేబీ ఓయోకి వెళ్దామా?
2 నిమిషాలు కూడా నువ్వు చేయలేని పనికి ఎందుకు 2000 బొక్క?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓయోకి వెళ్దామా?
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఆడు చూసేవాడు దెయ్యాలు దొరుకునేవాళ్ళు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చూడు పాప, నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లల.
ఏ మానుభావుడు పెట్టాడు.
అందరికీ నమస్కారం.
ఆ నమస్తే తీసి గుర్తులో పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
ఏంట్రా బోండాలు చేస్తున్నావా?
ఇది డాన్సా? నేను ఫిట్స్ వచ్చిందేమో అనుకున్నా.
అయ్య బాబాయ్, బ్యాక్ షేకు.
సాయంత్రం గెస్ట్ హౌస్ బుక్ చేయి. పాప కారు పంపించు, వచ్చేస్తుంది.
ఇందక్కడి నుంచి ఒకటి అడుగుదాం అనుకుంటున్నా.
అడుగు.
వస్తావా?
నా రేట్ ఎంతో నాతో వచ్చిన వాళ్ళు కింద కామెంట్ చేస్తారు చూడండి.
ఇది ఊళ్ళో పెద్ద బోకరా తమ్ముడు.
నీలాంటోడికి ఎవరైనా పడిపోతారా బాబు, నేను పడిపోయాను.
వద్దు, నాకే బతుకొద్దు.
రసం పిండి అల్లుంది.
ఎర్రి పుకులా ఉంది.
గుండెల మీద గుద్దిందిగా.
ఎర్రి పుకులా ఉంది.
అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా.
అంత గమ్మున మారరా.
బ్రో బ్రో ప్లీజ్ బ్రో, ఒక్కసారి నాది కొట్టు బ్రో.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏం మాట్లాడుతున్నావురా? నీకు చేతులు లేవా?
ఏం చిల్లర కాదురా మీరు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా? Please like, share and subscribe.